అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది అందరికీ తెలిసిన శ్లోకం శ్రీరామ రామ రామేతి మంత్రం యొక్క అద్భుతమైన కథ, దాని అర్థం, ఉపయోగాలు. ఈ మంత్రాన్ని స్వయంగా శివుడు పార్వతీదేవికి బోధించాడని పురాణాల్లో వర్ణించబడింది. కాబట్టి ఈరోజు మనం ఆ విశేషాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ మీ వరకు అందుతుంది. ఇక లేట్ చేయకుండా మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి పార్వతీదేవి శివుడిని అడిగింది, ప్రభు, నేను ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదవాలని అనిపిస్తుంది, కానీ దాన్ని ప్రతిసారి పూర్తిగా చదవడం నాకు కష్టంగా ఉంది. దానికి సమానమైన సులభమైన మార్గం ఏదైనా ఉందా అని అడుగుతారు. అప్పుడు శివుడు మృదుస్మితంతో ఇలా అన్నాడు, ఓ పార్వతి, నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతాను. ఒక్కసారి నువ్వు రామనామం జపిస్తే అది వెయ్యి పేర్లు చదివిన ఫలితంతో సమానమవుతుంది. అందుకే నేను చెబుతున్నాను, ఈ శ్లోకాన్ని విను అని స్వామి శ్లోకం చెప్పడాన్ని మొదలుపెట్టారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే ఒక్క రామనామం జపం విష్ణు సహస్రనామ పఠనం చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. ఇలా శివుడే రామనామ మహిమను ప్రకటించారు. రామనామంలోనే వేదాల సారాంశం దాగి ఉంది. భక్తితో రామ అని పలికితే పాపాలు నశించి పుణ్యం పెరుగుతుంది. రామనామాన్ని జపించే వారి హృదయం పవిత్రమవుతుంది. అయితే ఉపయోగాలు కూడా చూద్దాం. విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం లభిస్తుంది ఈ శ్లోకాన్ని మూడుసార్లు చదివితే. చాలా సులభంగా జపించగలిగే మంత్రం. ఎవరైనా ఎక్కడైనా జపించవచ్చు. భయాలు, అడ్డంకులు, శత్రువులు తొలగిపోతారు. పాపాలు నశించి జీవితం పవిత్రమవుతుంది. మానసిక శాంతి, భక్తి, చివరికి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అందువలన మనం ప్రతిరోజు భక్తితో కనీసం మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా పదకొండు సార్లు ఈ మంత్రాన్ని గనక జపిస్తే శ్రీరాముని కృప ఎల్లప్పుడూ మన మీదే ఉంటుంది. స్వయంగా ఆ పరమశివుడే పార్వతీదేవికి బోధించాడు. కనుక మనం కూడా ప్రతినిత్యం శ్రీరామనామ జపం చేద్దాం. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరెన్నో ఆధ్యాత్మిక వీడియోలు అనేది మన ఛానల్లో రావడం జరుగుతుంది. ధన్యవాదాలు.